మహిళల వన్డే ప్రపంచకప్లో ఆస్ట్రేలియాతో సెమీఫైనల్కు ముందు భారత్కు బిగ్ షాక్ తగిలింది. బంగ్లాదేశ్తో మ్యాచ్లో గాయపడిన ఓపెనర్ ప్రతీకా రావల్ వరల్డ్ కప్ నుంచి తప్పుకుంది. ఆమె స్థానంలో డాషింగ్ ఓపెనర్ షఫాలీ వర్మను రీప్లేస్మెంట్గా ఎంపిక చేశారు. దీనికి ఐసీసీ కూడా ఆమోదం తెలిపింది. గురువారం ఆసీస్తో భారత్ సెమీస్లో తలపడనుండగా షఫాలీ వర్మ మంగళవారం జట్టుతో చేరనుంది. బంగ్లాదేశ్తో మ్యాచ్ సందర్భంగా ప్రతీక ఫీల్డింగ్ చేస్తూ తీవ్రంగా గాయపడింది. బౌండరీ దగ్గర బంతిని ఆపే క్రమంలో కాలు మెలపడింది. నడవలేని స్థితిలో ఫిజియో సహచరుల సాయంతో మైదానాన్ని వీడింది. వైద్యులు ఆమెకు విశ్రాంతి అవసరమని సూచించడంతో టోర్నీ నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. వరల్డ్ కప్ సెమీస్కు చేరాలంటే న్యూజిలాండ్పై తప్పక గెలవాల్సిన మ్యాచ్లో రావల్ సెంచరీతో చెలరేగింది. ఆస్ట్రేలియా లాంటి పవర్ఫుల్ జట్టుపై టీమిండియా ఓపెనర్ దూరం కావడంతో ఇండియాకు గట్టి ఎదురుదెబ్బ తగలనుంది. నిలకడగా ఆడుతున్న ప్రతీకా రావల్ సేవలను కోల్పోవడం నిరాశపరిచేదే అయినా ఆమె స్థానంలో దూకుడుగా ఆడగల షెఫాలి రావడంతో ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పవర్ హిట్టింగ్తో మ్యాచ్ను మలుపు తిప్పగల షెఫాలి జట్టులో చేరడం భారత జట్టుకు కలిసి రానుంది. ఆస్ట్రేలియాతో గురువారం జరగబోయే సెమీఫైనల్లో ఈ పవర్ హిట్టర్ స్మృతి మందనతో కలిసి ఇన్నింగ్స్ ఆరంభించనుంది. ప్రపంచ కప్కు ముందు ఫామ్ కోల్పోవడంతో షెఫాలిని సెలెక్టర్లు ఎంపిక చేయలేదు. 20 ఏళ్ల షెఫాలి 2024 వన్డేలో 6 వన్డేల్లో 108 రన్స్ మాత్రమే చేయడంతో ఆమెపై వేటు పడింది. ఆ తర్వాత న్యూజిలాండ్తో జరిగిన వన్డే సిరీస్లోనూ షెఫాలీకి చోటు దక్కలేదు. ఇదే సమయంలో ప్రతీకా రావల్ అద్భుతంగా రాణించి తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ఐపీఎల్లో సూపర్ ఫామ్తో టీ20లో స్థానం దక్కించుకున్న ఈ టీమిండియా ఓపెనర్ చక్కగా రాణించి వన్డే జట్టుకు ఎంపికైంది. షెఫాలి ప్రస్తుతం సీనియర్ ఉమెన్స్ టీ20 లీగ్లో టాప్ రన్ స్కోరర్గా ఉంది. ఉమెన్స్ టీ20 లీగ్లో షెఫాలి 7 ఇన్నింగ్స్లో 341 పరుగులతో రాణించడం ద్వారా ఇప్పుడు ప్రతీకా స్థానంలో ఎంపికైంది.